భక్తులందరూ హరే కృష్ణ. వాస్తవానికి చాలా రోజుల నుంచి మనము ప్రవచనాలు చెప్పుకోవడం లేదు. కారణం ఏంటంటే ఇంకో మొబైల్లో ఆడియో రికార్డ్ చేసి ఆ ఆడియో ఈ వీడియోలో నేను ఎడిట్ చేసి మీకు అప్లోడ్ చేసేవాడిని. కానీ ఆ మొబైల్ పాడైపోయింది. ఆ మొబైలు మళ్ళీ రిపేర్ అయ్యేంత వరకు కూడా కాస్త ఆడియో డిస్టర్బెన్స్ అవ్వచ్చు. కనుక డైరెక్ట్గా వీడియోలో ఏ ఆడియో ఉందో ఆ ఆడియోతోటే మీరు వింటారు, కాస్త డిస్టర్బెన్స్ అవ్వచ్చు. సరే, ఈ వీడియోలో మనము బ్రహ్మముహూర్తం గురించి చెప్పుకుంటాం. బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మం అంటే ఏంటి? సర్వకారణ కారణుడు, అన్నిటికీ కారణుడు ఎవరు? ఆయన్ని బ్రహ్మము అని అంటారు. పెద్ద పెద్ద జ్ఞానులు బ్రహ్మము అంటారు, పెద్ద పెద్ద యోగులు పరమాత్మ అని అంటారు, భక్తులు ఆ యొక్క సర్వకారణ కారణుడినే భగవంతుడు అని అంటారు. బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్దతే. సర్వకారణ కారణుణ్ణి మూడు రకాల పదాలతోటి మూడు రకాల వ్యక్తులు అభివర్ణిస్తారు. జ్ఞానులు బ్రహ్మము అంటారు, యోగులు పరమాత్మ అని అంటారు, భక్తులు భగవంతుడు అని అంటారు. సరే, బ్రహ్మ ముహూర్తం, ముహూర్తం రెండు శబ్దాలు చూడండి, బ్రహ్మము ముహూర్తం. బ్రహ్మము అంటే సర్వకారణ కారణుడు, ముహూర్తం అని అంటే రెండు గడియలు కలిపితే ఒక ముహూర్తం. ఒక గడియ అంటే 24 నిమిషాలు, అంటే టోటల్ 48 నిమిషాలు కలిపితే ఒక ముహూర్తం. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేయడం వలన ప్రయోజనం ఏంటి? లేకపోవడం వలన నష్టం ఏంటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. సరే, బ్రహ్మముహూర్తంలో భగవంతుని ఉపాసనకు అత్యంత ఉత్తమమైన సమయం ఈ బ్రహ్మముహూర్తం భగవంతుని ఉపాసనకు. చూడండి, ఆ యొక్క 48 నిమిషాలు మీరు భగవంతుని ఉపాసన చేస్తే టోటల్ 24 గంటల మీద ఆ యొక్క ప్రభావం చూపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. 24 గంటల సేపు మీరు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా జీవితంలో వాటిని ఎదుర్కోగలరు మీరు బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే.
తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి ఒక 45 నిమిషాలు, ఒక 48 నిమిషాలు మీరు భగవంతుని కోసం కేటాయించండి. ఆ యొక్క 48 నిమిషాలు మీ యొక్క జీవితాన్నే మార్చేస్తుంది. ఆ యొక్క 45 నిమిషాలు ఆ రోజంతా మీరు ఏ ఏ పనులు చేస్తుంటారు, ఈ యొక్క 45 నిమిషాల యొక్క ప్రభావము ఆ యొక్క రోజంతా ఆ యొక్క 24 గంటల మీద పడుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుందండి. భగవంతుని ఉపాసన. నిజానికి ఈ శరీరము భగవంతుడు కదా ఇచ్చింది మనకి. మరి భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క శరీరాన్ని సరైన మార్గంలో ఉపయోగించటం. ఇప్పుడు చూడండి, ఎవరైనా మీకు ఒక వస్తువు ఇచ్చారు, బహుకరించారు. ఆ యొక్క వస్తువుని సరైన ఉపయోగం, సరైన పద్ధతిలో ఉపయోగిస్తే ఇచ్చిన వ్యక్తి ఎంత ఆనందపడిపోతారు. అలాగే ఈ శరీరము భగవంతుడు ఇచ్చారు కదండి. ఈ భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క శరీరాన్ని సరైన మార్గంలో ఉపయోగించడం అంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేయడం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేయడం వలన చూడండి, ఈ యొక్క 48 నిమిషాల కోసము మనం తెల్లవారుజామున లేచి స్నానం చేయడం వలన ఇంతకుముందు రోజు మనము తిన్న ఆహారం, ఆ యొక్క ఆహారం అంతా కూడా మల రూపంలో పేర్కొని ఉంటుంది మన యొక్క పొట్టలో. ఎప్పుడైతే కాస్త మంచినీళ్ళు తాగి, గోరువెచ్చని నీళ్ళు తాగి ఆ యొక్క నిన్న తిన్న ఆహారం, మల రూపంలో ఉన్న ఆహారాన్ని, ఆ యొక్క మలాన్ని బయటకు తోసేస్తే పొట్ట ప్రశాంతంగా ఉంటుంది. పొట్ట ప్రశాంతంగా ఉండడం అంటే ఏంటి? మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే రోజంతా కూడా మీకు మనసు ప్రశాంతంగా ఉండదు. సరే, మలత్యాగం చేసి స్నానం చేసి ఒక 40 నిమిషాలు అలా కూర్చున్నారు. స్వామిని ఉపాసన చేయడం, భగవంతుని ఉపాసన. ప్రత్యేకంగా ఈ కలియుగంలో భగవంతుని నామం హరే కృష్ణ మహామంత్రాన్ని మీకు 40 నిమిషాలు కనీసం కూర్చొని జపం చేయండి. మీ యొక్క జీవితమే మారిపోతుంది. చూడండి, ఈ యొక్క 48 నిమిషాలు మీ యొక్క ఉత్తమ సంస్కారం ఇస్తుంది. ఈ యొక్క 48 నిమిషాలు మీ యొక్క ఇంట్లో వాతావరణాన్ని మార్చేస్తుంది. ఈ యొక్క 48 నిమిషాలు మీ ఇంట్లో వాళ్ళ యొక్క పరివర్తనను కూడా, ప్రవర్తనను కూడా మార్చేస్తుంది. వారు కూడా మంచిగా ప్రవర్తిస్తారు. వారు కూడా అనిపిస్తారు, అబ్బా మేము కూడా లేద్దాము, బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కనీసం కొద్దిసేపు భగవంతుని ఉపాసన చేద్దాం అని వారికి కూడా అనిపిస్తుంది. కనుక మీ యొక్క సంస్కారం మీద ప్రభావం చూపిస్తుంది. ఈ ఇంట్లో వాతావరణం కూడా మారిపోతుంది ఒకవేళ మీరు నిద్రలేచి తెల్లవారుజామున భగవంతుని ఉపాసన చేస్తే.
భగవంతుని నామాల్ని కీర్తించండి, ఆయన యొక్క గుణాలని కీర్తించండి. రోజులో ఒక్కరోజు, రోజులో కనీసం ఒక అరగంట మీకు నచ్చిన గ్రంథం, రామాయణం కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ, ఒక్క శ్లోకం, దాని యొక్క అర్థం, దాని యొక్క భావం, తాత్పర్యం చదవండి. మొబైల్లో మనము ఎంతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం. చెత్తా చెదారం చూస్తూ, పనికి మాలినవన్నీ చూస్తూ వింటూ ఎంతో సమయం మనం వృధా చేస్తాం. అలాంటప్పుడు కాస్త మొబైల్ పక్కన పెట్టేసి ఒక అరగంట సేపు మనకు నచ్చిన భాగవతం కానీ, రామాయణం కానీ, భగవద్గీత కానీ ఒక్క శ్లోకం మీరు తాత్పర్యం, అర్థంతో సహా, తాత్పర్యంతో సహా చదవండి ఒకసారి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. కనుక మీ యొక్క సంస్కారం చూడండి, మీరు ఈ యొక్క 40 నిమిషాలు భగవంతుని కోసం ఉపాసన చేయడం వలన ఈ యొక్క 48 నిమిషాలు మీ యొక్క సంస్కారాన్ని పెంచుతుంది. మళ్ళీ వచ్చే జన్మలో ఈ యొక్క సంస్కారమే మీరు తీసుకెళ్తారు, వచ్చే వచ్చే జన్మల్లో. కనుక బ్రహ్మముహూర్తంలో తప్పకుండా నిద్రలేయండి. ఇంకొక విషయం చూడండి, తెల్లవారుజామునే కూరగాయల మార్కెట్కు తెల్లవారుజామునే వెళ్ళారనుకోండి, కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉంటాయి. అదే 10 గంటలకో 12 గంటలకో లేకపోతే సాయంత్రం వెళ్ళారు, అప్పుడు కూరగాయలు ఎలా ఉంటాయి? అలాగే ఈ యొక్క మనసు అనేది తెల్లవారుజామునే నిద్రలేచి మలత్యాగం చేసి స్నానం చేసి ఒక 48 నిమిషాలు మనం కూర్చొని భగవంతుని ఉపాసన చేస్తే ఈ యొక్క 48 నిమిషాల యొక్క భగవంతుని ఉపాసన రోజంతా 24 గంటల మీద ప్రభావం చూపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మనం ఎదుర్కోగలము, సరైన నిర్ణయం తీసుకోగలము. కనుక అందుకే మన శాస్త్రాల్లో బ్రహ్మముహూర్తంలో నిద్రలేయండి, నిద్రలేయండి అని మన పెద్దవాళ్ళు కూడా అంటారు. కనుక ప్రయోజనం ఇదనమాట. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.